దే వుడ్ బి బిజీ ఇన్ మేనేజింగ్ ద పోలింగ్ రాదర్ దెన్ యువర్ సెల్ఫోన్స్ సో యుఫ్ యూ బ్రింగ్ ఇట్ ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ వీల్ నాట్ అలౌ ఇట్ ఇన్సైడ్ ద పోలింగ్ స్టేషన్ సెక్యూరిటీ సంబంధించి కూడా ఓన్లీ జెడ్ ప్లస్ క్యాటగిరీ మనిషి ఎవరైనా ఉంటే లీడర్ ఆర్ సంబడియర్స్ క్యాన్ దే విత్ That person only one uh, plain person with hidden arm can go inside the polling station. Otherwise, nobody can be allowed. A minister or anybody who comes there with rifles and all those, they will not be allowed. Uh, so, uh, for all persons having security, they should be very careful. Uh, they should not unnecessarily bring their security person inside that 100 meters to, uh, uh, circle as well as uh, anyway, it is not allowed inside the. Polling station, but within 100 meter circle also Vachinapuru with, with arms, this uh, Kura That is my advice to ministers or other leaders with the uh, security. So uh, then we have now also uh, under these, these are some details of uh, um, C vigil complaints and all those things, but only one figure I'll tell. This anyway, we'll give you paper. Is that uh, 269 crores were టూ సిక్స్టీ నైన్ పాయింట్ టూ ఎయిట్ క్రోర్స్ వీ హ్యావ్ సీజ్ టిల్ నౌ దాంట్లో సెవెంటీ వన్ క్రోర్ ఇస్ క్యాష్ నిన్న మొన్న కొన్ని వన్ గరికిపాడు చెక్ పోస్ట్లో ఎయిట్ క్రోర్స్ సీజ్ చేశారు తర్వాత నిన్న కాకినాడలో నేషనల్ హైవేలో ఒక సెవెన్ క్రోర్స్ సీజ్ చేయడం జరిగింది సో దే ఆర్ బిగ్ క్యాష్ క్యాచెస్ వీఆర్ డూయింగ్ ఇట్ నౌ అండ్ अपार्ट फ्रम दिखर आलो थर्टी फाइव क्रोर् वर्थ लिखर वन थर्टी सेवन क्रोर्स मेटल सो टोटल टू सिस्टी नईन क्रोर् सीजिए ना पुलिस अरेजमेंट्स फाइनल स्टेजनाए वी हावोटल पुलिस पर्सनल इंक्लूडिंग अदर दुनीस्ट वी आर् यूटिंग फर् दि इलेक्षार దాంట్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ మన స్టేట్ పోలీస్ వాళ్ళు ఉన్నారు సివిల్ పోలీస్ ఆర్మ్డ్ రిజర్వ్ హోంగార్డ్స్ స్టేట్ పోలీస్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ నైన్ సిక్స్టీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉన్న పోలీస్ సిబ్బందిని మనం దీంట్లో వాడుతున్నాము టెన్ పర్సెంట్ విల్ బి దేర్ ఇన్ అదర్ అరేంజ్మెంట్స్ కర్ణాటక నుంచి మనకు మూడు వేల ఐదు వందల మంది కర్ణాటక పోలీస్ పర్సన్స్ ఉన్నారు తమిళనాడు నుంచి నాలుగు వేల ఐదు వందల మంది వస్తున్నారు తర్వాత వేరే రాష్ట్రాల నుంచి కూడా హోంగార్డ్స్ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ అదర్ వింగ్స్ అదర్ యూనిఫామ్ డిపార్ట్మెంట్ వింగ్స్ నుంచి మూడు వేల మూడు వందల మంది సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ నైన్ థౌజండ్ పీపుల్ విచ్ విచ్ ఆర్ సివిల్ హెచ్ఆర్ హెచ్ఏఆర్ హోంగార్డ్స్ని మనము వాడుతున్నాము దెన్ ఏపీఎస్పి ప్లాటూన్స్ థర్టీ ఫైవ్ ప్లాటూన్స్ వాడుతున్నాము తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్ ఫోర్సెస్ మనకు ఇక్కడ కంపెనీస్ అంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ కంపెనీస్ కాదు దిస్ ఇస్ టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ టోటల్ మనుషు మనిషి నైంటీ ఒక్కొక్క ఒక్కొక్క కంపెనీలో తొంభై మంది ఉంటారు సో టోటల్ సిఆర్పిఎఫ్ నుంచి సిబ్బంది నాకు మనకు ట్వంటీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ వస్తుంది దాట్ ఈస్ ఈక్వల్ టు టూ నైంటీ ఫైవ్ టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ సో టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ ఆఫ్ సిఆర్పిఎఫ్ సిఎఫ్ దాంట్లో బిఎస్ఎఫ్ ఉంది సిఆర్పిఎఫ్ ఉంది సిఐఎస్ఎఫ్ ఉంది ఆర్పిఎఫ్ ఉంది Uh, so last time